హౌస్ లోపలికి శివాజీ కొడుకు రిక్కి అడుగుపెట్టిన తర్వాత తను వెళ్ళిపోయాక శివ అయితే అయితే చాలా ఎమోషనల్ అవుతూ కనిపించేశాడు. ఇక్కడ బోలా ఎవరు వీరందరి దగ్గర కూర్చొని అయితే తన కొడుకు కోసం చెప్తూ మురిసిపోతూ ఉంటాడు. ఎప్పుడు అసలు నా పెద్ద అబ్బాయి నాతో పెద్దగా మాట్లాడ్డు, అంటే నాతోనే కాదు ఎవరితో కూడా ఆడ్డు, కానీ మేము చాలా ఫ్రెండ్లీగా ఉంటాము, ఏ విషయాలైనా షేర్ చేసుకోమని చెప్తాము. అలాంటిది ఈరోజు మొదటిసారిగా నాన్న సరిగ్గా తినండి, అందరూ మా మా డాడీని బాగా చూసుకోండి, ఇవన్నీ మాటలు చెప్తుంటే నాకే ఆశ్చర్యంగా అనిపించింది. అసలు జీవితంలో ఎప్పుడు కూడా అలాంటి మాటలు ఆడలేదు, అంతే దూరంగా ఉంటేనే బంధాల విలువ తెలుస్తుంది అంటూ శివాజీ అయితే తన కొడుకు కోసం చెప్తూ ఎమోషనల్ అవుతూ ఉంటాడు. నిజానికి నా చిన్న అబ్బాయే వస్తాడు అనుకున్నా, కానీ ఎగ్జామ్స్ ఉందని రాలేదు. అంటే వస్తానని పెంకితనం చేశాడు. అయినా ఇంట్లో వాళ్ళు కోపమయ్యారు, ఎగ్జామ్స్ ఉంచుకొని ఎలా రా డాడీ దగ్గరికి వెళ్తావని, లేదంటే చిన్నోడే వచ్చిండేవాడు, చిన్నోడు చాలా యాక్టివ్గా ఉంటాడు అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏది ఏమైనా బిగ్ బాస్ ఇప్పటి వరకు నా ఇద్దరు పిల్లల్ని పరిచయం చేయలేదు రెండు రాష్ట్రాల వాళ్ళకి, నీ దయ వల్ల దర్శనం అయిపోయారు, thank you big boss అంటూ ఎంతో ఆనందపడుతూ ఏడ్చేయడం జరిగింది శివాజీ.